War 2 shooting మొదలైన దగ్గర నుంచి ఇప్పటి వరకు కనీసం ఫస్ట్ లుక్ పోస్టర్ను కూడా రివీల్ చేయలేదు మేకర్స్. దీంతో అభిమానులంతా ఎప్పుడెప్పుడు ఈ యొక్క మూవీ నుంచి అప్డేట్ వస్తుందా అని ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నారు. ఫైనల్గా ఆ రోజు రానే వచ్చేసింది. తారక్ బర్త్డే సందర్భంగా వార్ 2 సినిమా నుంచి టీజర్ను రిలీజ్ చేశారు మేకర్స్. ఇక రిలీజ్ చేసిన కొద్దిసేపటికే ఈ యొక్క టీజర్ సోషల్ మీడియాలో తెగ ట్రెండ్ అవుతూ వస్తూ ఉంది. ఇక మూవీ ప్రమోషన్లు కూడా శ్రీకారం చుట్టింది చిత్రబృందం. ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క సినిమాను ఆగస్టు 14న రిలీజ్ చేయడానికి కంకణం కట్టుకుంది చిత్రబృందం. ఇక టీజర్ విషయానికి వస్తే ఈ యొక్క టీజర్లో మూవీ స్టోరీ ఏంటో పూర్తిగా చెప్పినట్టు లేదు, కానీ అక్కడక్కడ కొన్ని క్లూస్ మాత్రం ఇచ్చేశారు. ఇండియాలోనే బెస్ట్ రా ఏజెంట్గా పేరు పొందిన హృతిక్ రోషన్కు సవాల్ చేస్తాడు తారక్. ఇకపై హృతిక్కు ఆ పేరు లేకుండా చేస్తానని అంటాడు. కానీ హృతిక్ అతన్ని తక్కువ అంచనా వేస్తాడు. ఆ తర్వాత దాన్ని అర్థం చేసుకుంటాడు. అక్కడి నుంచి ఈ ఇద్దరు సింహాల మధ్య యుద్ధం మొదలవుతుంది. ఇక ఇంతకీ ఆ ఇద్దరి మధ్య యుద్ధమా, దేశం కోసం యుద్ధమా, చివరికి ఏమైంది, చివరికి ఆ యుద్ధంలో ఎవరు గెలిచారు అన్నది తెలియాలంటే ఈ యొక్క మూవీని తెరపైన చూడాల్సిందే. ఇంకా కొద్ది రోజుల్లో ట్రైలర్ కూడా రిలీజ్ చేస్తారు కాబట్టి మూవీ ప్లాట్ఫామ్ కాస్త ఐడియా వచ్చే అవకాశం ఉంది. ఇక విజువల్స్ విషయానికి వస్తే ఎప్పట్లానే యష్ రాజ్ తన విజువల్ వండర్ మార్కును చూపించాడు. హాలీవుడ్ రేంజ్లో ఫైట్లు, చేజులు మాస్ ఆడియన్స్ను కంప్లీట్గా కట్టిపడేశాడు. మొత్తంగా తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉంది. ఇక టీజర్ని చూసిన ప్రతి ఒక్కరు కూడా చిత్రబృందంపై తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు. అయితే తాజాగా ఈ యొక్క టీజర్ను వీక్షించిన టాలీవుడ్ స్వీటీ anushka shetty తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. ఎన్టీఆర్ బావ టీజర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క టీజర్లో వచ్చిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ, అలాగే మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ, హృతిక్ రోషన్కు మీకు మధ్య వచ్చిన సీన్స్ కానీ, కార్ చేజింగ్ కానీ, అలాగే మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ ప్రతి ఒక్కటి చాలా బాగా ఉన్నాయి. మరి ముఖ్యంగా ఇందులో మీరు చెప్పిన డైలాగ్ కానీ, అలాగే మీ యొక్క ఎంట్రీ విజువల్స్ కానీ ప్రతి ఒక్కటి చాలా బాగా ఉన్నాయి. పక్కా ఈ యొక్క టీజర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా ఈ యొక్క దేవుణ్ణి వేడుకుంటున్నాను అంటూ anushka shetty చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.